BachelorsStuff స్వాగతం. ఈరోజు మన లొకేషన్ కోహెడ గుట్ట.
ఇగో కోయిడా పోతున్నాం. కోయిడా తెలుసుగా, హైదరాబాద్ చివరిలో ఉంటుంది. మన హైదరాబాద్ ఎల్బీనగర్ లోకల్ నుంచి ఒక 12 కిలోమీటర్స్ ఉంటుంది. ఫుల్ ట్రాఫిక్ ఉంది ఈవినింగ్. నేను మా ఫ్రెండ్స్ ముగ్గురే ఉన్నాం. యాక్చువల్గా సంక్రాంతికి ఎవరైనా ఆంధ్రాకి పోతారు, కానీ మేమేందో తెలంగాణ లోకల్ కోయిడా పోతున్నాం.
సంక్రాంతి పండుగ చేద్దామా.
ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఆటోలో చాలా మంది ఉన్నారు. ఇది పాత ఆటో అనమాట. హైదరాబాద్ అన్నిటినీ ఉంటాయి.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి.
ఏ రైట్స్ ఉంటాయి, నీ ఇష్టం.
మావాడు ఏదో రైట్స్ గీట్స్ అంటుండు. ఆల్ బ్యాచ్ నువ్వు స్పెల్లింగ్ చెప్పరా నువ్వు. ఆర్టికల్ 19 చెప్పు నువ్వు ఫస్ట్.
End of untouchability.
అగో మావాడు చెప్పిండు ఎండ్ ఆఫ్ అన్టచబుల్ అంట.
Article 17.
Article 17 ఒకటే వచ్చు వానికి, మిగతాది ఏది రాదు. మళ్ళీ కోయిడా చూపిస్తా. కోయిడా దగ్గర పోయిన తర్వాత వీళ్ళు కోయిడా పోతుంటే మధ్యలో కనపడ్డాయి కొబ్బరి పువ్వు అంట. దున్నపోతులు తిన్నట్టే తింటారు. ఒకటి 40 రూపాయలు అంట.
యాక్చువల్గా 100 అమ్ముతారు.
యాక్చువల్గా 100 రూపాయలు ఉంటుంది ఒకటి. ఇగో ఎక్కడ ఉంటాయంటే మనం వచ్చేసి ఇంక వనస్థలిపురం దాటగానే ఉంటుందమ్మా. ఇగో చూడండి ఫ్రెండ్స్, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. గుండె, కిడ్నీ స్టోన్, థైరాయిడ్ సమస్యలు రాకుండా చేస్తున్నారు. దీని గురించి చెప్తున్నా అనుకుంటున్నారా? మధ్యలో ఏది కనిపించినా మేము వీడియో తీస్తాం. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక్కడికి వనస్థలిపురం దాటగానే ఎవరికైనా వీలు ఉంటే తినండి. చూడండి కరెక్ట్ కొట్టిండు, ఇంకా లోపల అట్లా ఉంటుంది. ఇది చాలా మంచిది హెల్త్కి. నాకు కూడా తెలియదు, ఇప్పుడే ఫస్ట్ టైం తింటున్నా. చూసారుగా ఫ్రెండ్స్, సంక్రాంతి అనుకుంటా ఫుల్ ట్రాఫిక్ ఉంది.
అవి పడ్డాయి రా. అవి పెడు, అవి పెట్టు, అవి పెడుతురు చూడు.
ఇక్కడ ఏమో అయిందంట, ఏమో పడ్డాయి పెడుతున్నారు. ఇక్కడ ఏమో సరుకు పడ్డది, Choco love something happens. Sankranti కాబట్టి ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. పోయేటప్పుడు చెరువు ఉంటుందమ్మా, చిన్న చెరువు చూడాలి, కాకపోతే లోపల పోనీయరు. ఇటు మల్లెల వాన పాట పాడుతుండు.
జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరుని నేను.
జలపాతం మనల్ని పరిశోధిస్తుంది గిఫ్ట్స్. కోయిడా పోయేటప్పుడు గుహలు వస్తాయి ఫ్రెండ్స్. మనం ఒక చిన్న గుహ దాటుకొని పోతున్నాము. యాక్చువల్గా బండి రోడే. ఇగో ఇది ఎంట్రీ అనమాట, ఈ ఎంట్రీ అనమాట కోయిడాకి. వాళ్ళ ఘాట్ రోడ్ లెక్కనే ఉంది ఫ్రెండ్స్, శ్రీశైలం ఘాట్ రోడ్ లెక్క, సన్నటి అమ్మాయి నడుము లెక్క. మీ ఇక్కడికేమో చాలామంది లవర్స్ వస్తారని విన్నాను. చూద్దాం ఎవరన్నా కనపడతారేమో. పైకి అయితే పోతున్నాం. ఇక వస్తున్నారు. మేమేమో ముగ్గురం బాయ్స్ పోతున్నాం.
సింగిల్ కింగులం తెల్ల తెల్లకున్న తాజ్ మహల్ కి రంగులేసి రచ్చ.
మనోడు బండి వేసుకుని వచ్చిండు, పెట్రోల్ అయిపోయినట్టుంది.
హనుమంతుడు కోతి బండి వేసుకొని వచ్చిన, పెట్రోల్ అయిపోయింది అనుకుంటా. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో దీనంగా చూస్తారేమన్నా, బండి నూకుతారేమో అని.
బిర్యానీ పార్సల్ తెచ్చుకుని తిన్నారు, అయిపోయింది.
మావాడు బిర్యానీ పార్సల్ అంట. బిర్యానీ తినాడు రా హనుమంతుడు, ప్యూర్ వెజ్. మనం స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఉన్నప్పుడు ఇలా పైకి రాగానే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ చాలా కుక్క పిల్లలు ఉన్నాయి, ఆడుకుంటున్నాయి. సో మనం కొండ పైకి అయితే వచ్చేసాము.
బజరంగ్ బజరంగ్ బజరంగ్.
ఇది టెంపుల్. గుట్ట మీదకి పోతున్నాము. ఇక్కడ 9 మంది దేవుళ్ళు అంటారు కదా, వాళ్ళు ఉన్నారు. అలా చిన్నగా పైకి పోతుంటే ఒక పుట్ట దేవత ఉంది ఫ్రెండ్స్, పుట్ట అంటారు. ఇక్కడ చాలా రకాల పాములు ఉన్నాయి, పాముల ఫోటోలు, రాళ్ళు. నాకు తెలిసి చెక్కిన అనుకుంటా. పుట్ట పైకి చిన్నగా పోతున్నాము. నేనైతే ఒకసారి వచ్చాను, మా ఫ్రెండ్స్ కోసం మళ్ళీ వచ్చిన. వ్యూ చూడండి, చాలా బాగుంది. అలా పైకి వస్తే కొండలు ఉంటాయి చూడండి. ఇక్కడ చాలా మంది ఉన్నారు. మీరు పైకి రాగానే ముందు ఇది చూడండి. Why are littering, I'm jerk, mummy still cleans up water. ఇలాంటివి ఉంటేనే జీవితంలో బాగుపడతాం. ఏడైతే చెత్త వేద్దన్నారో ఆడనే చెత్త వేసి
సాంప్రదాయిని.
పైకి వచ్చినాము. ఇక్కడ ఏదో పాతకాలపు రోకల్లా ఉంది ఇది. రోకలో మరి గోడిలాడరు అయితే తెలియదు. మా వాళ్ళు నవ్వుతుర్రు,
రాజులు.
ఫోటో దిగుతుర్రు. నవ్వుడు గ్యూడు అంటుంది. ఈ కోయిడా గుట్ట లవర్స్ అడ్డ అయిపోయింది. చిన్న పైకి పోతున్నాం ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కూడా రండి. ఇలా పైకి ఎక్కాలి, చిన్నగా ఎక్కుతున్నాను. ఫొటోస్ ఇక్కడ ఏం లేవమ్మా, మొత్తం పైన. పైకి వచ్చాను. వావ్, వ్యూ చూడండి, చాలా అందంగా ఉంది, సూపర్ ఉంది అసలు. జూమ్ చేస్తాను చూడండి, సూపర్ వ్యూ చూడండి ఫ్రెండ్స్. చాలా మంది ఉన్న అక్కడ వ్యూ బాగుంటుంది, ఇక్కడ ఫోటో తీస్తే మస్తు ఉంటుంది. చూడండి హైవే కనిపిస్తుంది, చుట్టూ కొండలు. పాపం చాలా ఆకలి అవుతున్నట్టుంది, గిన్నె పట్టుకుంది కోతి. జై శ్రీరామ్. వీళ్ళు వేస్ట్ కాలు, వీళ్ళు రోజు తింటూనే ఉంటారు. వీళ్ళు ఆయన ముఖం మార్చుకుంటుంటారు.
కొంచెం అనుకుంటున్నావా? ఏమే ఏలేదు మెంట్లా?
చూడండి ఎంత అందంగా సేద తీరుతుందో, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చిన్నగా గుట్టపైకి పోతున్నాం. గుట్టపైకి ఇట్లా ఉంటుంది. ఇక్కడ చాలామంది రీల్స్ తీయడానికి వస్తారు, మంచి వ్యూ కాబట్టి. మాకు అలిపిరి వస్తుంది. మావాడు వెనకాలంగా ఏలు పెడుతుండు, ఎక్కలేకపోతుండు. ఒక అబ్బాయి ఉంటాడు, ఆయన అసలు ఎక్కలేకపోతుండు, దున్నపోతున్నట్టుంటాడు. కష్టపడి ఎట్లా ఎక్కాలి. పైకి పోయిన తర్వాత మీకు వ్యూ చూపిస్తా ఫ్రెండ్స్. చిన్నగా అయితే ఎక్కి పైకి వచ్చినాం. పైకి వచ్చిన తర్వాత వ్యూ మాత్రం అదిరిపోయింది. ఇక్కడ హైవే కనిపిస్తుంది, మామూలుగా లేదు వ్యూ, సూపర్ అసలు. అరకు వ్యాలీ శ్రీశైలం వచ్చినట్టే ఉంది. ఏం లేదు ఫ్రెండ్స్, ఇదే కోహెడ గుట్ట. స్టార్టింగ్ రాగానే టెంపుల్కి మాత్రం మిస్ కాకండి. హనుమంతుడు ఉంటాడు, రాములవారి గుడి. సో సిటీ అయితే కనిపిస్తుంది ఈ నుంచి. బాయ్ ఫ్రెండ్స్, ఇది గుట్ట పైనుంచి వ్యూ ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. కష్టపడి పైకి పోయి కిందకి వస్తుంటే సన్సెట్ అవసరం ఉంది. కిందికి పోయేటప్పుడు పెట్రోల్ సేవ్ అవుతుంది, చారకుండా పోతే. ఎంత ఫాస్ట్ పోతుందో, పెట్రోల్ సేవ్ అవుతుంది.
వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా.
పట్టుకొని పోవచ్చు అండి ఇట్లా. ఇది నా బండే, అంత ఖరాబ్ అయింది వీళ్ళ వల్లనే. సర్వీసింగ్ చేపిలే, చాలా రోజులు అవుతుంది. ఇంకో ఇది ఎండ అనమాట. Bye friends.
Love you friends.